గత 1963 సంవత్సరం తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నాను. బీసీ జనార్దన్ రెడ్డి గారు నాకు స్వయాన బావగారు, దగ్గర బంధువులు. ఆయన ఎమ్మెల్యే అయ్యేదానికి శక్తి వంచన లేకుండా నా శాయశక్తులు మించి నేను పార్టీకి ఎనలేని కృషి చేసి ఆయనకు గెలుపు కోసం పోరాటం చేసి ఆయన గెలిపించి ఎమ్మెల్యే చేయడం కూడా జరిగింది. మాకు తెలియకుండా మా సొంత గ్రామం బెలూం గ్రామంలో బాదుడే బాదుడు కార్యక్రమం పెట్టడం జరిగింది. ఆ రోజు మాట వరుస కూడా మాకు చిన్న సమాచారం కూడా ఇవ్వలేదు. ఎమ్మెల్సీ ఎలక్షన్లప్పుడు నాకు ఇట్లా ఓటు ఉన్నది అని కూడా నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఓటు అడిగేదానికి కూడా రాలేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్తున్నాను. Thank you. నా
ఆ పేపర్ కూడా
గత 1963 సంవత్సరం తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నాను. బీసీ జనార్దన్ రెడ్డి గారు నాకు స్వయాన బావగారు, దగ్గర బంధువులు. ఆయన ఎమ్మెల్యే అయ్యేదానికి శక్తి వంచన లేకుండా నా శాయశక్తులు మించి నేను పార్టీకి ఎనలేని కృషి చేసి ఆయనకు గెలుపు కోసం పోరాటం చేసి ఆయన గెలిపించి ఎమ్మెల్యే చేయడం కూడా జరిగింది. మాకు తెలియకుండా మా సొంత గ్రామం బెలూం గ్రామంలో బాదుడే బాదుడు కార్యక్రమం పెట్టడం జరిగింది. ఆ రోజు మాట వరుస కూడా మాకు చిన్న సమాచారం కూడా ఇవ్వలేదు. ఎమ్మెల్సీ ఎలక్షన్లప్పుడు నాకు ఇట్లా ఓటు ఉన్నది అని కూడా నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఓటు అడిగేదానికి కూడా రాలేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్తున్నాను. Thank you. నా
ఆ పేపర్ కూడా.